ప్రస్తుత కాలంలో చాలా మంది ఇబ్బంది పడే సమస్యల్లో జుట్టు రాలటం కూడా ఒకటి. మగవారైనా ఆడవారికైనా ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాగే వయసుతో సంబంధం లేకుండా ఈ సమస్య పెరుగుతుంది. జుట్టంతా రాలిపోయి జుట్టు పల్చగా మారి ఇబ్బందిగా ఉంటుంది. జుట్టు రాలటం అనేది సర్వసాధారణమైంది. అయితే ఈ జుట్టు మరింత ఎక్కువగా రాలితేనే సమస్య. తక్కువ కాలంలో ఎక్కువ జుట్టు రాలిపోతూ ఉంటే సరైన కేర్ తీసుకోవాలని అర్థం. అంతేకాకుండా ఆహారపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జుట్టుకు సరైన పోషణ అందించాలి. ఇలా చేస్తేనే జుట్టు రాలటం తగ్గి అందంగా ఒత్తుగా పెరుగుతుంది. జుట్టు రాలడానికి ప్రధాన సమస్య సరైన పోషణ అందకపోవటం. జుట్టుకు సరైన పోషణ అందితే రాలటం, చిట్లటం వంటి సమస్యలన్నీ తగ్గుతాయి. జుట్టు ఒత్తుగా పొడుగ్గా ఉండాలంటే ఐరన్, జింక్, విటమిన్లు ఏ, డి చాలా అవసరం. ఈ పోషక లోపం లేకుండా చూసుకుంటే జుట్టు బలంగా ఎదుగుతుంది. అలాగే మీ డైట్లో పండ్లు, కూరగాయలు, నట్స్ వంటివి ఉండేలా చూసుకోండి. అన్ని పోషకాలతో నిండిన సమతుల ఆహారాన్ని తింటే జుట్టు రాలటం దానంతట అదే తగ్గుతుంది. అప్పుడప్పుడు తలకు మసాజ్ చేస్తూ ఉండాలి. అలా చేయటం వల్ల తలపై రక్త ప్రసరణ జరుగుతుంది. దీనివల్ల వెంట్రుకలకు పోషణ అందుతుంది. ఆరోగ్యకరమైన జుట్టు పెరగటానికి దోహదపడుతుంది. ఇందుకు కొబ్బరి నూనె, బాతుం నూనె చక్కగా పనిచేస్తుంది. మీరు జుట్టుకు వాడే షాంపూలు, కండిషనర్ల కారణంగా కూడా జుట్టు రాలిపోవటం జరుగుతుంది. ఇందుకు కారణం ఏంటంటే షాంపూలు, కండిషనర్లలో రసాయనాలు కలపటమే. కాబట్టి మీరు తినే ప్రోడక్ట్స్లో సల్ఫేట్ లేనివి తీసుకోవాలి. కర్లింగ్ ఐరన్ వంటి ఎలక్ట్రికల్ ప్రోడక్ట్స్ కారణంగా కూడా జుట్టు రాలుతుంది. కాబట్టి వీటి వాడకాన్ని బాగా తగ్గించాలి. జుట్టు రాలటానికి ఒత్తిడి, ఆందోళన కూడా కారణమే. కాబట్టి వీలైనంత వరకు ఒత్తిడి, ఆందోళనకు దూరంగా ఉండటం మంచిది. ఉదయం పూట వాకింగ్ చేయటం వల్ల ఒత్తిడి, ఆందోళన అనేవి తగ్గుతాయి. ముందు నుంచే కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం వల్ల జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవచ్చు. వారానికి రెండుసార్లు షాంపూతో తలస్నానం చేయాలి. అదేవిధంగా నీటిని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల జుట్టు పొడిబారిపోకుండా హైడ్రేట్గా ఉంటుంది. తలకు ఆయిల్ రాస్తూ ఉండాలి. అప్పుడప్పుడు తలపై మర్దనా చేస్తూ ఉండాలి. ఇప్పటివరకు చెప్పుకున్న అంశాలన్నీ కేవలం మీ అవగాహన కోసం మాత్రమే.